superstarrajinikanth పేరు వింటేనే చాలు ఆయన అభిమానుల ఆనందానికి హద్దులు ఉండవు. అటువంటిది ఆయనకు ఏమైనా జరిగితే ఇంకేమైనా ఉందా? ఆయన ఆరోగ్యం బాగుండాలని నిత్యం కోరుకునే అభిమానులు ఉన్నారు. కాగా superstarrajinikanth మళ్లీ ఆసుపత్రిలో చేరారంటూ తెలియడంతో గత 24 గంటలుగా chennaiలోని rajinikanth ఇంటి ముందు ఆయన అభిమానులు పడుతున్న ఆందోళన అంతా ఇంతా కాదు. అధికారికంగా ఎవరూ చెప్పకపోయినా chennaiలోని అపోలో ఆసుపత్రిలో ఆయన చికిత్స పొందుతున్నారు. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉన్నట్లు ఆసుపత్రి వైద్యుల కథనం. ఓ అంతర్జాతీయ cardiologist ఆధ్వర్యంలో రజనీకాంత్కి చికిత్స అందిస్తున్నారు. గతంలో కూడా రజనీకాంత్కి ఆ డాక్టర్ ఆధ్వర్యంలోనే ముందస్తు చికిత్స అందుతోంది. rajinikanth సూచన మేరకే ఆయన్ను chennaiలోని అపోలో ఆసుపత్రికి తరలించారని సమాచారం. ప్రస్తుతం ఆయన ఆరోగ్యం నిలకడగా ఉంది. గతంలో rajinikanth మెదడు రక్తనాళంలో అడ్డంకులు, బ్లాక్స్ ఏర్పడడంతో కావేరీ ఆసుపత్రిలో చేరారు. వైద్యులు చికిత్స చేసి వాటిని తొలగించారు. మెదడుకు రక్తాన్ని తీసుకెళ్లే ఒక రక్తనాళంలో అడ్డంకులు ఉన్నట్టు వైద్య నిపుణులు గుర్తించారు. వాటిని తొలగించి మెదడుకు సరిగా రక్త ప్రసరణ జరిగేలా చూడాలని సూచించారు. ఆ ప్రక్రియను వైద్యులు విజయవంతంగా నిర్వహించారు. రజనీ మెదడు రక్తనాళాల్లో ఉన్న అడ్డంకులు తొలగించి యాంజియోప్లాస్టీ ద్వారా stunt వేసినట్టు సమాచారం. అలాగే రజనీకి kidney మార్పిడి శస్త్రచికిత్స జరిగింది. ప్రస్తుతం కిడ్నీలు బాగా పనిచేస్తున్నాయని వైద్యులు నిర్ధారించారు. ప్రస్తుతం rajinikanth వయసు 73 ఏళ్లు. కొంతకాలంగా ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. తరచూ ఆసుపత్రికి వెళ్లి వైద్యం చేయించుకుంటున్నారు. drsaisateesh పర్యవేక్షణలో ఇప్పుడు అపోలో ఆసుపత్రిలో వైద్య పరీక్షలు జరుగుతున్నాయి. ప్రస్తుతం ఆయన పరిస్థితి నిలకడగా ఉంది. ఆయన గుండెకు క్లాత్ ల్యాబ్ పరీక్షలు నిర్వహిస్తారు. విషయం తెలిసిన rajinikanth అభిమానులు ఆసుపత్రి వద్దకు చేరుకుంటున్నారు.